మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమాన్ని అనుగ్రహించి మరొక దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమం పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. మీకా గ్రంథము ఏడో అధ్యాయము పదిహేడవ వచనం. నేను జనులకు అద్భుతములు కనపరుతును. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కృపగల దేవుడు ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. నేను నా జనులకు నేను అద్భుతములు కనపరుస్తానంటాడు. మన దేవుడు ఎవరు అంటే ఆయన పేరు అద్భుతకరుడు. ఆయన ఎటువంటి అద్భుతములైనా ఎటువంటి ఆశ్చర్యకరైనా జరిగించగల దేవుడు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు అంటున్నాడు, నీ జీవితంలో కూడా ఒక అద్భుతం జరిగించాలని ప్రభు కోరుతున్నాడు. నీ జీవితంలో ఒక ఆశ్చర్యక జరగబోతూ ఉంది. ఇంతవరకు అనేక అద్భుతాలు, ఇంకా అనేక ఆశ్చర్యకార్యాలు, అనేక అద్భుత కార్యాలు నువ్వు చూడబోతుంది. ప్రియ దేవుడి బిడ్డ, మన ప్రభు ఎలాంటి వాడంటే ఇశ్రాయేల్ ప్రజలు ఐగుప్తు అనే చెరల నుంచి, ఆ బానిసత్వం నుంచి, ఆ సంఖ్యల నుంచి ప్రభు విడుదల దయచేయటమే కాకుండా ప్రియ దేవుడి బిడ్డ, వాళ్ళు పాలు తేనె ప్రవహించే దేశంలో వాళ్ళు నడుస్తున్నప్పుడు వారి జీవితంలో ముందు ఎర్ర సముద్రం ఎదురైపోయింది. ఒక పక్క పరో శత్రు సైన్యం తరుముతుంది. ప్రజల రకరకాల భయాల మధ్య కృంగిపోతున్న పరిస్థితులు. అయ్యో, ముందు ఎర్ర సముద్రం ఉంది, వెనక శత్రు సైన్యం తరుముతుంది, మా జీవితాలు అయిపోయాయి, మా బ్రతుకులు అయిపోయాయి, ఇంకా ముందుకు మేము కొనసాగించలేమని చెప్పేసి ప్రజలందరూ భయపడుతున్న సమయంలో ఆ ప్రజల యొక్క భయాన్ని చూసి, ఆ ప్రజల యొక్క కృంగిబాటును చూసి మోషే ఆ ప్రజల వైపు చూసి అంటున్న మాట నిర్గమకాండము పద్నాలుగు అధ్యాయ పదమూడు వచనములో, మీరు నేడు చూస్తున్న ఐగుప్తుని మీరు ఎన్నటికీ చూడరు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇప్పుడు మీ ముందు ఎర్ర సముద్రము, శత్రు సైన్యాన్ని మీరు చూస్తున్నారు. ఇదిగో భయపడొద్దు. ఇప్పుడు మీరు అనుభవిస్తున్న శ్రమ, ఇప్పుడు మీరు అనుభవిస్తున్న ఈ బాధ, ఇదిగో మీ ఎదురై ఉన్న ఈ సమస్య ఇంకా ఎన్నటికి రాకుండా దేవుడు అద్భుతం జరిగించబోతున్నాడు.
దేవుడు ఆశ్చర్యకార్యం జరిగించబోతున్నాడండి. ప్రియ దేవుడి బిడ్డ, ప్రజలతో దేవుడు చేసే కార్యము, దేవుడు చేసే అద్భుతము మోషే విశ్వాసం చెప్తున్నాడు. మోషే ముందు ఒక పెద్ద ఎర్ర సముద్రం ఉంది, భయంకర సమస్య ఉంది. అయితే ఈ సముద్రాన్ని పాయలు చేయగల దేవుడు, ఈ సముద్రాన్ని ఆరు నెలగా చేయగల సర్వోన్నతుడు నేను ఆరాధిస్తున్న దేవుడని మోషే అక్కడ విశ్వసించి ప్రియ దేవుడి బిడ్డ ప్రజలతో ఒక ధైర్యం గల మాటలు మాట్లాడుతున్నాడు, వాళ్ళని ధైర్యపరుస్తున్నాడు. నేడు చూస్తున్న ఐగుప్తుని మీరు ఎన్నటికీ చూడరు. ప్రియ దేవుడి బిడ్డ, ఆశ్చర్యం. ప్రభు మోషే దేవ్ మోషే ప్రభు దగ్గర ప్రార్థన చేశాడు. ప్రార్థన ఆలకించే దేవుడు మోషే ఎర్ర సముద్రం వైపు ఇప్పుడు చూశాడు, తన చేయి చాపాడు. ప్రియ దేవుడి బిడ్డ, ఆ యొక్క సముద్రము ఆరు నెలగా మారింది. దేవుడు అద్భుతం చేశాడు అక్కడ. ప్రజలు ఆరు నెలలు నడిచారు సముద్రంలో. దేవుడు వారిని ఆ యొక్క ఎర్ర సముద్రమైన చెరలో నుంచి ప్రభు విడిపించి అద్భుతం చేశాడు. అంతేకాకుండా ఏ శత్రువులు తరుముతున్నారో వారు సముద్రంలోకి వచ్చారు. వారు ఆ సముద్రంలో నలాని మునిగిపోయి వాళ్ళు కలిగిన గుర్రములు రథములు అన్నీ మోషే చెప్పిన విధంగా ఐగుప్తు ప్రజలందరూ సర్వనాశనం అయిపోయినట్టు చూస్తున్నాం. ఉదయకాల సమయంలో ప్రియదేవుడి బిడ్డ, ప్రభు నీకు ఒక వాగ్దానపూర్వకం మాట్లాడుతున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఎంతవరకు నువ్వు అనుభవిస్తున్న శ్రమ ఇక మీద నా ప్రభు రాదు అని చెప్తున్నాడు. ఇంతవరకు ఏ శత్రువుని తరిమాడు, ఏ విధమైన చేత నువ్వు బాధించబడుతున్నావో, కొన్ని సంవత్సరాలుగా నువ్వు శత్రువు తరుముతున్నాడేమో, నీ ముందు అనేక అడ్డంకులు, అనేక సమస్యలు. ఇశ్రాయేల్ ప్రజలకి వారు ముందు ఎర్ర సముద్రం ఉన్నట్లుగా నీ ముందు కూడా అనేక సమస్యలు నిన్ను వెంటాడుతున్నాయేమో, అనేక బాధలు వెంటాడుతున్నాయేమో. నా దేవుడు ఆ సమస్యలన్నింటిలోంచి విడిపించి నిన్ను రెండు వేల ఇరవై ఆరులోకి నడిపించబోతున్నాడు. ఆయన ఆయన అద్భుతం జరిగించబోతున్నాడు. ఆయన ఆశ్చర్యకార్యం జరిగించబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, నువ్వు విశ్వసించగలిగితే నువ్వు విశ్వసించగలిగితే నా దేవుడు ఇప్పుడే నీ జీవితంలో అద్భుతము కనపరచునుగాక. ఆ రోజు ఇశ్రాయేలు జీవితంలో అద్భుతం చేసిన దేవుడు, ఇశ్రాయేలు ప్రజల జీవితంలో ఆశ్చర్యకార్యం జరిగిన సర్వంతుడు, వారు ముందున్న ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు, వారున్న వారు ముందున్న వారు వెనుకున్న శత్రు సైన్యాన్ని నిర్మూలన చేసిన సర్వోన్నతుడు. నీవు కూడా నా యేసు వైపు చూడగలిగితే, ఆయన మీద ఆధారపడగలిగితే, నీ ముందు ఏ సమస్యలు ఉన్నాయో, ఎటువంటి అడ్డంకులు ఉన్నాయో, ఏది ముందుకెళ్ళని పరిస్థితులు, ఒకవేళ ఇశ్రాయేలు ప్రజలు భయపడినట్లు ఇంతవరకు నువ్వు భయపడుతున్నవేమో, ఏ సమయంలో ఏం జరుగుతుందో అని నా ప్రభు అంటున్నాడు. నీకు గొప్ప విడుదల దయచేయబోతున్నాడు. నీ జీవితంలో ఒక అద్భుతం జరిగి కనపరచబోతున్నాడు. నీ జీవితంలో ఆశ్చర్యకర కనపరచబోతున్నాడు. ప్రియ దేవుడి బిడ్డ, గొప్ప సాక్షిగా ప్రభుని నిలబెట్టబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, నువ్వు విశ్వసించి ప్రభు మీద ఆధారపడగలిగితే నా దేవుడు నీ జీవితంలో కూడా ఆ రోజు ఇశ్రాయేలు ప్రజల జీవితంలో చేసిన అద్భుతాలు, ఇశ్రాయేలు ప్రజల జీవితంలో ఆశ్చర్య జరిగించిన ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో కూడా జరిగించుటకు సర్వశక్తిమంత దేవుడు ఈ ఉదయకాల సమయంలో విశ్వసించు. ఇదిగో నీ కొరకు ప్రార్థన చేస్తుండగా కృపగల దేవుడు ఈ ఉదయకాల సమయంలోనే ఒక అద్భుతం నీ జీవితంలో జరుగునుగాక, ఆశ్చర్యకార్యం జరుగునుగాక. నీవు రెండు వేల ఇరవై ఆరులో సంతోషంగా అడుగు పెట్టబోతున్నావు. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, నీకే స్తోత్రాలు స్వామి. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు స్వామి. మీరు అద్భుతంలో కనపరుస్తానన్ను ప్రభు, నీకే స్తోత్రాలయ్యా. ఏ ప్రజలు ఏ శరలో ఉన్నారో, ఏ సమస్యలు ఉన్నారో వారికి విడిపించి వారి జీవితంలో అద్భుతం జరిగించి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమెన్, ఆమెన్.